Praise the lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క సన్నిధి, ఆయన వాత్సల్యత, నిత్య కృప మీకు సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రభువు ప్రతిదినం ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ మనం ఎంతగానో వర్ధిల్లాలని, ఆయనకు మహిమను కలగజేసేవారముగా ఉండాలని ప్రభువు ఆశిస్తున్నాడు. దేవుని పిల్లలుగా వాక్యము విని ఆత్మీయతలో ఎదిగి పరలోకపు ఆశీర్వాదాలను పొందుకోవాలి. ఎఫెసీ సంఘాన్ని గూర్చి పౌలు భక్తుడు మాట్లాడుతూ మొదటి అధ్యాయం మూడో వచనములో, మీరు పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును కూడా పొందుకున్నారు అంటాడు. ఎఫెసీ సంఘం ఎలాంటిది అంటే భూ సంబంధమే కాదు, ఆత్మ సంబంధమైన పరలోకపు ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకున్న సంఘం. దేవుని పిల్లలుగా భూ సంబంధమైనవే కాదుగాని పరసంబంధమైన ఆశీర్వాదాలు మనము పొందుకోవాలి. అట్టి రీతిగా పొందుకోవడానికై దేవుని కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము నలభై రెండవ కీర్తన ఎనిమిదవ చరణం. అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగనాజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాతయైన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మీ దయా సంకల్పము చొప్పున మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. ఎంతోమంది ఎంత వాక్యము విన్నా ఆత్మీయతలో బలహీనులై జారిపోతున్నారు. కుటుంబాలు కూడా కట్టుకోలేక గలిబిలితో సమాధానము లేక పాడు చేసుకుంటున్నారు. ఈ దినమున అట్టి కుటుంబాలకు నెమ్మది దయచేయండి. వారిని వాక్యము చేత స్థిరపరచండి. మీరాకడ కాయత్తపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తనాకారులు మాట్లాడిన మాటలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఏడవ వచనములో నీ జల ప్రవాహధారలు నా మీదగా పొర్లిపారుతున్నాయి అన్నారు. ఎనిమిదో వచనములో అయినను అంటే జలములు మా మీద పొర్లి ప్రవహిస్తున్నా, ఆ జలములు మమ్మల్ని ముంచెయ్యాలి అని ప్రయత్నం చేస్తున్నా, పగటివేళ యెహోవా తన కృప కలుగ నాజ్ఞాపించాడని, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుణ్ణి గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును అని తనను తాను బలపరుచుకుంటున్నాడు. అంటే ఒక వ్యక్తి తన జీవితములో శ్రమలు కలిగినప్పుడు, శోధనలు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు విశ్వాస వీరుని వలె దేవుడు నాతో ఉన్నాడు, ఇవేమి నన్ను ఏమి చెయ్యలేవు అనే ఒక శ్రేష్టమైన దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి అనేది ఈ లేఖనము ద్వారా మనకి అర్థమగుతుంది. పొర్లి ప్రవహిస్తున్నా కూడా ఆయన నాకు తోడుగా ఉండును అని అతని యొక్క విశ్వాసాన్ని వెల్లడిపరుస్తున్నాడు. ప్రియులారా, ఎన్నో సందర్భాల్లో మనము వచ్చినటువంటి ఆపదలను బట్టు, ఇబ్బందులను బట్టు, ఇరుకులను బట్టు, లేక కీడును బట్టు దేవుడు తోడున్నాడు అన్న సంగతి మర్చిపోయి మనము చెదిరిపోయి ఎంతగానో కలవరపడిపోతుంటాం. ఎందుకో ఈ విషయములో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడని, లేక ఈ విషయములో దేవుడు నాకు దూరముగా ఉన్నాడని, నాకిప్పుడు ఎవరు సహాయకులు లేరు అని చాలా కలవరపడిపోతూ ఉంటాం. కానీ ఈ కీర్తనాకారుడు చూడండి, అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగ నాజ్ఞాపిస్తున్నాడు అంటాడు. అంటే పగటివేళ దేవుని కృప ఆయనకు తోడుగా ఉంది. రాత్రివేళ కీర్తన అలాగే ప్రార్థన ఆయనకు తోడుగా ఉంటున్నాయి. అంటే తన ఆత్మీయ జీవితములో ఎలాంటి శోధనలు కలిగినా, ఎలాంటి ఇబ్బందులు కలిగినా భయపడక నిలబడగలిగిన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అబ్రహామును గూర్చి వాక్యం బోధిస్తూ రోమాపత్రిక నాలుగవ అధ్యాయములో మనం చూస్తున్నప్పుడు విశ్వాసమును బట్టి అతడు బలము పొందాడని, రూఢీగా విశ్వాసాన్ని అతడు విశ్వాసము ద్వారా మేలు పొందాడు అనే మాటను మనము చదువుతాం. దేవుని పిల్లలుగా ఒక మనిషికి వెన్ను ఎముక ఎంత ప్రాముఖ్యమైనదో తాను నిలబడ్డానికి, ఒక వ్యక్తి విశ్వాస జీవితములో నిలబడ్డానికి కూడా విశ్వాసం అనేది అంత ప్రాముఖ్యమైనది. ఆత్మీయ జీవితములో విశ్వాసమనే ఎన్నెముక బలమైనదిగా స్థిరమైనదిగా నిలబడలేకపోతే నడుము వంగిపోయి ఆత్మీయ జీవితం పాడైపోతుంది. మన విశ్వాసాన్ని మనము బలపరుచుకోవాలి. చాలామంది విశ్వాసములో బలహీనులే. ఎందుకు అనంటే జరుగుతున్నటువంటి విపత్తులను చూసి కలవరపడిపోతూ దేవుడు చెయ్యి విడిచాడేమో అన్నటువంటి భావనలోనికి వెళ్ళిపోతారు. అపవాది కూడా మనకి ఏమని విత్తనం వేస్తాడు అంటే, దేవుడేగా నీకు తోడయ్యుంటే మీకెందుకు ఇవన్నీ జరుగుతాయి అని ఒక చెడ్డ విత్తనాన్ని వేస్తాడు. దేవుని దూత వఫ్రాలో ఉన్న గిద్యోను దగ్గరకొచ్చి మాట్లాడుతున్నప్పుడు, బలవంతుడా, నీ వెళ్ళి నీ ప్రజలను మిద్యానీయుల చేతిలో నుండి విడిపించు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అంటే గిద్యోను అంటాడు, దేవుడు మాకు తోడుగా ఉంటే మాకెందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి, మాకెందుకు ఈ యొక్క కష్టాలు, మాకెందుకు ఈ శత్రువుల యొక్క బాధలు అని బాధపడతాడు. చాలాసార్లు మనం కూడా గిద్యోను వలె మనసులో దేవుడు మాకు తోడులేడు, ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది, ఉంటే ఇవన్నీ కూడా ఎందుకు సంభవిస్తాయి అనుకుంటాం. కానీ కొన్ని పర్యాయాలు నిన్ను బలపరచడానికి, నిన్ను హెచ్చించడానికి దేవుడు మౌనముగా ఉంటాడు. ఆయన మౌనములోనే నీ ఆధ్యాత్మికమైన ఆశీర్వాదం దాగి ఉంది. ఆయన మౌనముగా ఉన్నాడు గనుక నీవు శాయశక్తులా పోరాడి గెలవడానికి ప్రయత్నం చేస్తావు. లేకపోతే అన్నీ ఆయన చూసుకుంటాడు అని నీవు సోమరిలాగా కూర్చుంటావు. మనము పోరాడాలి, అంతే తప్ప దేవుని పైన ప్రతీది పెట్టి మనము ఖాళీగా కూర్చోకూడదు. ఈ దినాల్లో చాలామంది చూడండి, ప్రార్థనా టవర్లు అని పెట్టి, లేక మీ కొరకు ఇరవై నాలుగు గంటలు మేము ప్రార్థిస్తున్నాం అని అంటే, చాలామంది వాళ్ళు ప్రార్థించడం మానేసి ప్రార్థన అవసరతలు వారి వారికి పంపి మేము ప్రార్థన అవసరతలు పంపాము అని చెప్పి తృప్తి పొందుతున్నారు. సోదరుడా, సోదరి, నీవు ప్రార్థించకుండా నీ కొరకు ఎవరెవరో ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం? ముందు నీవు ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి కదా. నీవు దేవునితో సావాసం కలిగి ఉండాలి కదా. నీకు మోకాళ్ల అనుభవం అనేది ఉండాలి కదా. అది లేకుండా ఇతరుల మీద ఆనుకోవడం అనేది సోమరితనం. క్రైస్తత్వములో ఆత్మీయ సోమరితనం మనకు రాకూడదు. దేవుని బిడ్డలుగా కష్టపడి శ్రమపడి విజయాన్ని చూసేటువంటి యోధులుగా మనము నిలబడాలి. ప్రభువు నీ విషయములో ఎందుకు కొన్నిసార్లు మౌనమవుతాడు అంటే నిన్ను ఘనపరచడానికే. బబులోను దేశములో షద్రక్, మెషక్, అబేద్నెగోలు అగ్నిగుండము ముందు నిలబడి, మా దేవుడు రక్షించడానికి సమర్థుడే, ఒకవేళ రక్షింపకపోయినా మేము నీ మొ బొమ్మకి మొక్కము అన్నారు. వారిని అగ్నిగుండములో పడవేస్తే అక్కడ వారితో ప్రభు ఉన్నాడు గాని పడవెయ్యకుండా వాళ్ళని ఆపలేదు కదా. పడనీయకుండానే ఆపలేడా ఆయన? రాజుల మనస్సులను మార్చలేడా? సింహాసనాలను కదిలించలేడా? మరి అగ్నిగుండములోకెళ్లే వరకు ఎందుకైన మౌని అయ్యాడు? అగ్నిగుండములోకెళ్లే వరకు ఎందుకైనా వారి విషయములో దూరముగా ఉన్నాడు అంటే, అగ్నిగుండములోకెళ్ళిన తరువాత వాళ్లను ఘనపరచాలని, వారి ద్వారా మహిమ పొందాలని ఆయన మౌని అయ్యున్నాడు. కొన్నిసార్లు మన ఆత్మీయ జీవితంలో ప్రభు ఎందుకు మౌనమయ్యాడు అనంటే మన మేలు కొరకే, మనలను బలపరచడానికి, ఆయన మన ద్వారా మహిమ పొందడానికి, అంతే తప్ప నిన్ను పూర్తిగా చెయ్యి విడిచాడు అని కాదు. పూర్తిగా చెయ్యి విడిస్తే ఈ రోజున నీతో ఈ మాటలు ఆయన మాట్లాడడు. జాగ్రత్త సుమ. దేవుని పిల్లలుగా వస్తున్నటువంటి శ్రమలను చూసో లేక కష్టాలను చూసో కలవరపడవద్దు. ఆయన కృప నీకు ఎల్లప్పుడూ తోడుగుంటుంది. ఆయన సన్నిధి నీతో వస్తుంది. అయితే నీ వాటిలో నిలబడి నీకు నీవుగా పోరాడి గెలవాలని ఆయన మౌనముగా ఉన్నాడు. ఒకవేళ నీవు పోరాడలేక ప్రాణం పోయే పరిస్థితి వచ్చినప్పుడు ఆయన నిలబడి నీ చెయ్య పట్టుకుని గొప్ప జయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కార్యాలు మాకు అర్థము కావు నాయన. అవి మేము అనుభవిస్తేనే గాని మా జీవితాల్లో మేము తెలుసుకోలేం. నీ వాత్సల్యత ఎంత శ్రేష్టమైనది! నీ జీవముగల మాటల చేత మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. మా జీవితాలలో మీకు మాత్రమే మహిమ తెచ్చేటట్లుగా బ్రతుకు కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.